Bapatla time న్యూస్కి స్వాగతం. ఫీల్డ్ ఫైరింగ్ ప్రాక్టీస్లో ప్రాణాలు వదిలిన సైనికుడు పరిసా వెంకటేష్కు జోహార్లు అర్పించిన మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు MPTC తాండ్ర సాంబశివరావు. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం గౌడపాలెనికి చెందిన పరిసా శ్రీనివాసరావు శివపార్వతుల పెద్ద కుమారుడు వెంకటేష్ రాజస్థాన్లో ఫీల్డ్ ఫైరింగ్ ప్రాక్టీస్ చేస్తూ దురదృష్టవశాత్తు మరణించడం బాధాకరమని బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు MPTC తాండ్ర సాంబశివరావు తెలియజేశారు. పరిసా శ్రీనివాసరావు శివపార్వతులకు పుట్టిన ఇద్దరు కుమారులు వెంకటేష్ మరియు గోపీకృష్ణలను దేశ రక్షణ కోసం సైన్యంలో చేర్పించడం గర్వకారణమని, అయితే అనుకోకుండా ఫీల్డ్ ఫైరింగ్ ప్రాక్టీస్లో జరిగిన దుర్ఘటనలో వారి పెద్ద కుమారుడు వెంకటేష్ను కోల్పోవడం వారి కుటుంబానికి తీర్చలేని లోటు అని శోకతప్త హృదయంతో తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘ కార్యాలయం నుండి ఒక విషాదకరమైనటువంటి వార్త తెలియజేయటం జరుగుతుంది. మన బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి బాపట్ల నియోజకవర్గం పిట్లవారిపాలెం మండలంలో మరి గౌడుపాలెం అనేటటువంటి గ్రామానికి చెందినటువంటి సైనికుడు ఎవరైతే పరిస వెంకట్ అనేటటువంటి ఒక సైనికుడు మరి అకాల మరణం చెందటం జరిగింది. చాలా బాధాకరం. మరి పరిస వెంకట్ గారు రాజస్థాన్లో ఫీల్డ్ ఫైరింగ్ ప్రాక్టీస్ చేస్తూ, అంటే యుద్ధ విన్యాసం, ఒక రకంగా యుద్ధ విన్యాసాలు చేసేటటువంటి క్రమంలో మరి మిస్ఫైర్ అవటం వలన మరి పరిస వెంకట్ గారు మరణించడం చాలా బాధాకరం. మరి పిట్టలవారిపాలెం గౌడుపాలెంకి చెందినటువంటి పరిస శ్రీనివాసరావు గారు శివపార్వతిల పెద్ద కుమారుడైనటువంటి పరిస వెంకట్ గారు, మరి పరిస శ్రీనివాసరావు శివపార్వతి గారులకు ఇద్దరు కుమారులు మరి జన్మిస్తే ఇద్దరు కుమారులను కూడా దేశ సేవకు పంపించడం చాలా గర్వకారణం. మరి అలాంటి కుటుంబంలో దేశ సేవకి మరి ప్రాధాన్యతనిస్తూ ఉన్న ఇద్దరు కుమారులను కూడా దేశ సేవకు పంపించుకున్న క్రమంలో ఒక కుమారుడు మరి వీరోచితంగా యుద్ధ విన్యాసాలు చేస్తూ చనిపోవటం చాలా బాధాకరం. మరి వారి పార్థివ దేహం ఇంకా స్వస్థలానికి రాలేదు. దాని గురించి మా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున మరి అధికారులతోనూ, మరి జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ కానీ, ఆర్ఎస్బి అధికారులతో కానీ, అదేవిధంగా కుటుంబ సభ్యులతో, మరి అక్కడ ఉన్నటువంటి కమాండింగ్ ఆఫీసర్లతో మరి మాట్లాడటం జరుగుతుంది ఎప్పటికప్పుడు. వారి పార్థివ దేహం రేపు ఉదయానికి మరి పిట్లవారిపాలెం చేరుకోవచ్చు.
అలాంటి సైనికుడు అమరుడవటం చాలా బాధాకరం. దేశ సేవలో ప్రాణాలు అర్పించినటువంటి పరిసా వెంకట గారి మరి అంతిమయాత్రలో అభిమానులందరూ కూడా, దేశాన్ని ప్రేమించేటటువంటి దేశ ప్రేమికులందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, మా బాపట్ల జిల్లా మాజీ సైనికులుగా వెళ్ళి మేమందరం అక్కడ ఉంటాము. మే మా వంతుగా మేము వారికి ఘనమైన నివాళులు అర్పించుకునే కార్యక్రమంలో పాల్గొంటామని తెలియజేస్తూ, వారి కుటుంబ సభ్యులకు మా ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తూ, పరిసా వెంకట గారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి కూడా ఆ భగవంతుడిని కోరుకుంటూ, మరి శోకతప్త హృదయంతో ఈ విషయాన్ని తెలియజేయడానికి మేము చింతిస్తున్నాము. రేపు జరగబోవు, మళ్ళీ ఇంకొకసారి తెలియజేస్తాము, రేపు జరగబోవు అంత్యక్రియల్లో అందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much.